హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాము. నీతో నాకు ఆ పనుంది ఫస్ట్ ఎపిసోడ్ చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. రంజిత్ వెనక్కి తిరిగి చూశాడు. తన వెనక్కి వస్తుంది. 4 రోజుల నుండి గమనిస్తున్నాడు. నిన్న బ్యాంక్లో చూశాడు, మొన్న కూరగాయల మార్కెట్లో కూడా చూశాడు. అయితే ముఖం చూడకుండా మాస్క్ వేసుకుంటూ ఉన్నది. ఎవరి అమ్మాయి, నన్నెందుకు వెంబడిస్తుంది, అసలు భయం ఎందుకు, ఎవరో తెలుసుకుంటే పోలా అనుకుని ఆగాడు రంజిత్. హాయ్, ఏమిటి వెళ్ళేవారు అలా ఆగిపోయారు అన్నది ఉత్పల. ఏం లేదు, మీరు నన్ను 5 రోజులుగా ఫాలో అవుతున్నట్టు నాకు అనిపించింది, ఎందుకు అన్నాడు రంజిత్. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, అందుకే మీ వెంట పడుతున్నాను అన్నది ఉత్పల. నన్ను ప్రేమిస్తున్నారా అని మనసులో అనుకుంటూ నమ్మాలా వద్దా అనుకుంటూ ఉత్పల వైపు చూశాడు. అమ్మాయి అందంగానే ఉంది, ముఖానికి మాస్క్ లాగా వేసుకుంది, రంగు ఉంది, హైట్ ఉంది, పర్సనాలిటీ ఉంది. ముఖం మీద ఏదైనా యాసిడ్ దాడి జరిగిందేమో, అందుకే ముఖమంతా కవర్ చేసుకుంది, కళ్ళు తప్పితే కనిపించడం లేదు, అందుకే ముఖం దాచుకుని నన్ను ప్రేమిస్తున్నానని వెంట పడిందేమో మరి అనుకున్నాడు రంజిత్. నేను మీకు నచ్చలేదా అన్నది ఉత్పల. అదేమి ప్రశ్న అంటూ అలా కూర్చుందాం రండి అన్నాడు రంజిత్. పార్క్లో తన పక్కన చక్కగా ధైర్యంగా కూర్చుంటున్న ఉత్పల వైపు చూసి రండి అలా కూర్చుందామంటే వెళ్ళిపోతుంది అనుకున్నాడు. అంతేకాని తన పక్కన వచ్చి అంత ధైర్యంగా చొరవగా కూర్చుంటుందని అనుకోలేదు ఒక ఆడపిల్ల. కొంచెం దూరం జరిగితే బాగుంటుందేమో అనుకున్నాడు తనకు దగ్గరగా కూర్చున్న ఉత్పల వైపు చూసి రంజిత్. ఆడపిల్లను నేనే బాగానే ఉన్నాను, మీరు బిగుసుకుపోతున్నారు ఎందుకలా ఉన్నారు అన్నది ఉత్పల. అబ్బే అదేమీ లేదు, మీకు మీరుగా ఇలా వచ్చి ఉన్నట్టుండి నన్ను ప్రేమిస్తున్నానని చెబితే నా గురించి మీకేమీ తెలియకుండానే అన్నాడు రంజిత్. మీ గురించి నాకు అన్నీ తెలుసు. బ్యాంక్లో మంచి ఆఫీసర్ ర్యాంక్లో ఉన్నారు, ఈవినింగ్ వాకింగ్కి వస్తున్నారు ప్రతిరోజు పార్క్కి. మీ అమ్మగారు కూడా రిటైర్ అయ్యారు, పెన్షన్ వస్తుంది. మీకు బాదరాబందీలు ఏమీ లేవు. ఉన్న అక్కకు పెళ్ళైపోయింది, ఆమె సెటిల్ ఫ్యామిలీ. ఇకపోతే ఈ మహానగరంలో ఒక చిన్నపాటి ఇల్లు, చక్కటి స్థలము, పల్లెటూరులో పొలాలు ఉన్నాయి. వెల్ సెటిల్ కింద లెక్క కదా అన్నది నవ్వుతూ కళ్ళెగరేస్తూ ఉత్పల. ఎవరు కొంపతీసి దొంగ ఏమిటి, ఇన్ని డీటెయిల్స్ నా గురించి కనుక్కుంది అంటూ భయపడ్డాడు రంజిత్. పోనీలే కొన్ని విషయాలు చెప్పలేదు అనుకున్నాడు రంజిత్. ఒక అమ్మాయిని ప్రేమించారు, ధైర్యం చాలక మీ అక్క ఫ్యామిలీ వాళ్ళ వద్దన్నారని వదిలేశారంటున్నా ఉత్పల వైపు చూసి భయపడ్డాడు రంజిత్. చెప్పాలంటే అంటూ ఆపేసింది ఉత్పల. నాకు చాలా చిత్రంగా ఉంది. నా గురించి నాకే అన్ని విషయాలు పూర్తిగా తెలియదు. మీరు ఇవన్నీ ఎలా సేకరించారు అన్నాడు రంజిత్. I'm very intelligent అంటూ కాలు ఎగరేసినట్లు నవ్వింది ఉత్పల. విచిత్రంగా చూశాడు ఉత్పల వైపు రంజిత్. బాయ్ అంటూ వెళ్ళిపోయింది ఉత్పల. రంజిత్ వెంటనే తన ప్యాంట్ జేబు చూసుకున్నాడు. అమ్మయ్య, పర్స్ ఉంది, పర్స్ నిండా డబ్బులు కూడా ఉన్నాయి. ఈరోజే బ్యాంక్లో డ్రా చేశాడు. అమ్మ ఏదో గోల్డ్ షాప్కి వెళ్ళాలని చెప్పారు అనుకున్నాడు రంజిత్. ఎవరి అమ్మాయి, ఎందుకు నా వెంట పడింది? రంజిత్ చాలా ఆశ్చర్యపోయాడు. ఇంత చిత్రంగా ఉన్నారేమిటి అమ్మాయిలు? అలా వెంటపడడం కొంత ఆశ్చర్యంగా అనిపించింది. మర్నాడు ఉదయం రంజిత్ బ్యాంక్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ప్యూన్ వచ్చి, సార్ మిమ్మల్ని ఎవరో కలవాలని వచ్చారు అని అడిగాడు. ఎవరు అన్నాడు రంజిత్ వర్క్లో సీరియస్గా ఉండి. ఎవరో అమ్మాయి సార్. మీ గర్ల్ ఫ్రెండ్ అంట అని లోపల నవ్వుకుంటూ పైకి అలా చెప్పింది సార్ అన్నాడు. హా అంటూ ఒక్కసారి ఆశ్చర్యపోయాడు రంజిత్. లోపలికి రమ్మని చెప్పమంటారా అన్నాడు సందేహంగా ప్యూన్. నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్పుకుందా అంటే ఇంకెవరికి ఏం చెబుతుందో ఎవరో అని అనుకుంటూ నిన్న జరిగిన సంఘటన గుర్తు చేసుకున్నాడు రంజిత్. ఒకసారి లోపలికి పంపించు అన్నాడు రంజిత్ కొంచెం సీరియస్గా. కాకపోతే వయసులో ఉన్న కుర్రాడు కాబట్టి రంజిత్ వయసులో గర్ల్ ఫ్రెండ్ తన కోసం వచ్చారని చెప్పుకోవడం కాస్త గొప్పగా ఫీల్ అయిన మాట వాస్తవం. నవ్వుతూ వచ్చింది ఉత్పల. ముఖానికి అలాగే మాస్క్ కట్టుకుని ఉంది. హలో అంటూ పలకరించింది, నవ్వింది. చెప్పండి, బ్యాంక్లో ఏదైనా పని ఉందా అన్నాడు రంజిత్ తెలివిగా. అంటే మీరు బ్యాంక్లో ఆఫీసర్ అని, మీతో డబ్బు గురించి ఏదైనా కావాలని వేషాలు వేస్తున్నానని అనుకుంటున్నారా ఏమిటి మనసులో అన్నది ఉత్పల. అయ్యో, అలా నేనెందుకు అనుకుంటాను, కాకపోతే మీరు మరీ ప్యూన్తో అలా చెప్పడం అంటే అన్నాడు రంజిత్ సందేహంగా. నాకు లేని సమస్య మీకెందుకు ఆ సమస్య అన్నది నవ్వుతూ ఉత్పల. నిన్న మీకు ప్రపోజ్ చేశాను, మీ మనసులో మాట ఏమిటి అన్నది ఉత్పల. రంజిత్ తన సీట్లో వెనక్కు వాలి స్టైల్గా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఉత్పల వైపు ఒక లుక్ వేశాడు. ఏమిటి స్టైల్ మార్చారు హీరోలాగా అన్నది నవ్వుతూ ఉత్పల. అలా అని కాదు, ఇప్పుడు నా చుట్టూ ఉన్న వ్యవహారాలు మొత్తం మీరు కనిపెట్టారు ఓకే, కానీ నా మనసులో ఏముందో, అది ఎవరినన్నా ప్రేమించిందో లేక అసలు ప్రేమన్న మాటకు నా మనసులో అర్థం ఉందో లేదో ఏమీ తెలియకుండా మీరు నన్ను ఎలా ప్రేమిస్తారు అన్నాడు రంజిత్. ఒక మనిషి చుట్టూ ఉన్న ఫ్రెండ్స్, ఫ్యామిలీ వాళ్ళు, అతని యొక్క ఆహార్యం అన్నీ కూడా ఆ వ్యక్తి మనస్తత్వాన్ని తెలియజేస్తాయి. మీ ఫ్రెండ్స్ ఒక మంచి పద్ధతి కలిగిన వాళ్ళు, మీ ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ. ఇలాంటి ఉద్యోగం చిన్న వయసులో సాధించారంటే మీరు చాలా టాలెంట్ ఉన్న మనిషి. ఇంత చదువు చదవాలంటే వేరే వ్యసనాలు ఉండే అవకాశమే లేదు. మీ లిప్స్ రెడ్గా ఉన్నాయి. మీకు వేరే అలవాట్లు కూడా లేవు. మీ చేతి వేలు గోళ్ళు చాలా సున్నితంగా ఉన్నాయి. అంటే మీరింట్లో తల్లిదండ్రుల పరిధిలో పెరిగిన వారు. ముఖం చాలా క్లియర్గా ఉంది. దాన్ని బట్టి వేరే భయంకరమైన అలవాట్లు అయితే ఏమీ లేవని తెలిసింది. ప్రేమించిన అమ్మాయిని పెద్దవాళ్ళ కోసం వద్దు అనుకున్నారు అంటే పెద్దలపై మీకు గౌరవం ఉందని తెలిసిందన్నది ఉత్పల. సరే, పెద్దల మాట వినేవాడిని నేను. ఇప్పుడు మిమ్మల్ని ప్రేమిస్తానని ఎలా అనుకుంటున్నారు అన్నాడు రంజిత్. ముందు ప్రేమించిన వారు తమ ప్రేమ గురించి సరిగ్గా మీకు చెప్పి ఉంటే మీరు ఖచ్చితంగా పెద్దలను ఒప్పించి తీరేవారు. ప్రేమించడం వేరు, నిజంగా ప్రేమిస్తే జయించాలన్న నా ఉద్దేశం ఉండడం వేరు. బలమైన కోరికను ఎవరు ఆపలేరంటున్న ఉత్పల మాటలు వింటూ అలా మెస్మరైజ్ అయిపోయాడు రంజిత్. ఆ అమ్మాయి మాటల్లో వేదాంతమా లేక నాపై బలమైన ప్రేమ అని ఆశ్చర్యంగా అనుకున్నాడు. మీ ముఖం కూడా చూపించని ప్రేమ ప్రేమ అని నేను ఎలా నమ్మాలి అన్నాడు రంజిత్. మీరు నన్ను ప్రేమించానన్న తర్వాతే మీకు నా ముఖం చూపిస్తానన్నది ఉత్పల. 24 గంటలు వర్క్లో బిజీగా ఉండే రంజిత్ ఉత్పల ఎవరు ఏమిటి అన్న డీటెయిల్స్ తీసుకునే తీరుబడి అతనికి లేదు. ప్రశ్నార్థకంగా అనిపించింది ఉత్పల సమస్య అతనికి. చెప్పాలంటే ప్రియమైన ఉత్తరం ఎవరు రాశారో తెలియదు. అది ఎవరిదో తెలుసుకోవాలి అంత ఉత్సాహంగా కలిగించేలాగా రాత్రి నిద్ర పట్టలేదు రంజిత్కి. మీ గురించి నేను ఇంకా ఏమీ నిర్ణయం తీసుకోలేదు, కనీసం ఆలోచించలేదు అన్నాడు రంజిత్. అబద్ధాలు చెప్పకండి, మీకు రాత్రంతా నా ఆలోచనలే సరిపోయాయని నాకు తెలుసు అన్నది ఉత్పల. బాగుంది, ఎలా చెప్పారు? మీరేమైనా మహిమలు కలిగిన వారా అన్నాడు నవ్వుతూ రంజిత్. దానికి మహిమలు ఎందుకండి, మీ కళ్ళు ఎర్రగా ఉన్నాయి, నిన్న అలా లేవు, అందుకే చెప్పానన్నది నవ్వుతూ ఉత్పల. చాలా తెలివైన అమ్మాయి, జీనియస్. ఆ మాటల్లో చక్కటి స్పష్టత ఉన్నది. చదువుకుని అన్నీ తెలిసిన అమ్మాయిలాగా ఉంది అని అనుకున్నాడు రంజిత్. ఇంతలో రంజిత్ ఫోన్ మోగింది. వనిత తనంతట తానే వలచిన ఇంత నిరాదరణ అంటూ వస్తున్న రింగ్ టోన్ని వెంటనే ఓపెన్ చేశాడు ఫోన్ రంజిత్. నేను బ్యాంక్లో ఉన్నానురా, తర్వాత చేస్తానని చెప్పాడు. బ్యాంక్లో ఉంటావని తెలుసులేరా, నువ్వు రాత్రి ఒక విషయం చెప్పావు కదా, ఒక అమ్మాయిని వెంట పడిందని. ఆ అమ్మాయి ఎవరు, ఎలా ఉంది, ఏమైనా తెలిసిందా? తెల్లారాక నాకు రాత్రి కొద్దిగా నిద్ర పట్టలేదు ఆ ఆలోచనతో అంటూ ఉత్సాహంగా అడిగాడు రంజిత్ ఫ్రెండ్ మోహన్. ఇక్కడ వేరే ఆఫీసర్ గారు ఉన్నారు, తర్వాత మాట్లాడతానని ఫోన్ పెట్టేశాడు రంజిత్. మనసులో కలిగిన భావాలని ముఖంలోకి కనబడనివ్వకుండా చేస్తూ, రింగ్ టోన్ నిన్న మార్చారా ఏమిటి అన్నది ఉత్పల. అయితే నిజం అదే కానీ నవ్వేశాడు. ఎప్పుడూ అదే ఉంటుంది లేండి అన్నాడు రంజిత్. వయసులో ఉన్నప్పుడు కొన్ని విషయాలపై ఆకర్షణ సహజమే. నిన్నటికి ఇప్పటికీ రంజిత్ నవ్వులో మార్పు చూసి నవ్వుతూ వెళ్ళొస్తానంటూ వెళ్తూ ఉత్పల, సాయంత్రం వాకింగ్కి వస్తారా అన్నది. ఈరోజు రాలేను అన్నాడు రంజిత్. అలాగే అని నవ్వుతూ వెళ్ళిపోయింది ఉత్పల. రంజిత్ ఫ్రెండ్కి ఫోన్ చేశాడు. ఏమిట్రా ఇది పరిస్థితి అంటూ నవ్వాడు. అయ్యో ఇందాకడ అమ్మాయి ఎదురుగా ఉందా, ఫోటో తీయరా చూస్తాను నేను కూడా అంటూ నవ్వాడు మోహన్. పెళ్ళయింది, అబ్బాయి కూడా ఉన్నాడు, ఏం మాటలు రావి అన్నాడు రంజిత్. పెళ్ళైతేనే ముసలోడు అయిపోతారా ఏమిరా బాబు, అంత ధైర్యంగా అబ్బాయిని ప్రేమించానని తనకు తానే వెంటబడిందంటే మామూలు విషయం కాదు అంటూ నవ్వేశాడు మోహన్. మనిషి మాట తీరు అన్నీ చూస్తుంటే మంచి కుటుంబంలో అమ్మాయిలా ఉంది. మళ్ళీ వెక్కిలి వేషాలు అటువంటివి ఏమీ లేవు. డ్రెస్ కూడా చక్కగా వేసుకుంటుంది. నేను ప్రేమించానని చెప్పాకే తన ముఖం చూపిస్తుందంట. కళ్ళు మాత్రం చూస్తున్నానంటున్న రంజిత్ మాటలకు అస్సలు చాలా ఇంట్రెస్టింగ్ ఉందిరా అన్నాడు నవ్వుతూ మోహన్. ఇంట్రెస్ట్ ఏమో కానీ రాత్రి నిద్ర పట్టలేదురా బాబు అన్నాడు రంజిత్ నవ్వుతూ. అయితే ప్రేమ తేలు కుట్టిందనమాట అంటూ నవ్వేశాడు మోహన్. ప్రేమ తేలంటే ఏమిట్రా బాబు, నాకు అసలే భయం తేలు అంటే. మొదట్లో ప్రేమ చీమ కుట్టింది అంత నొప్పి తెలియక నీకు అర్థం కాలేదు. ఇప్పుడు ప్రేమ తేలు కుట్టింది, ఇది మాత్రం నీకు బాగా బాగా అర్థమై తీరుతుంది అనిపిస్తుంది ఎందుకో నాకంటున్న మోహన్ మాటలకు ఏమోరా, ఒకసారి ఒక అమ్మాయిని ప్రేమించి మరలా ఇలా ఒక అమ్మాయి వెంట పడడం ఏదోలా అనిపించింది. అందుకే ప్రేమ గీమ అనే విషయం నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది అన్నాడు రంజిత్. ముందు ప్రేమతో ఇద్దరు కావలసినంత దగ్గర కూడా అయిపోయారు. మరెలా చేసుకుందో వేరొకరిని పెళ్ళి గీత. చిత్రంగా ఉంటున్నారా బాబు అమ్మాయిలు అన్నాడు మోహన్. కొంత మా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేదులేరా, అందుకు నేను తగ్గాను. ఆ తర్వాత గీత పౌరుషం కలిగిన అమ్మాయి తెలుసుగా నీకు, వెంటనే పెళ్లి చేసుకుంది అన్నాడు రంజిత్. సర్లే సాయంత్రం పార్క్లో కలుసుకుందామా అన్నాడు రంజిత్. సాయంత్రం నాకు పని ఉందిరా అని ఫోన్ పెట్టేశాడు మోహన్. రంజిత్ ఆలోచిస్తూ ఆ అమ్మాయి కళ్ళల్లో తన మీద అంత ప్రేమ ఉన్నట్లు మాత్రం కనిపించడం లేదు అనుకున్నాడు. రంజిత్ బ్యాంక్ పని పూర్తి చేసుకోవడమే వెంటనే ఇంటికి వెళ్ళి అంతే ఫాస్ట్గా పార్క్కి చేరి వాకింగ్ చేస్తూ ఉన్నాడు. అతని కళ్ళు అన్ని వైపులా వెతుకుతూ ఉన్నాయి. పార్క్కి వస్తారా అని అడిగింది. ఎక్కడ ఎవరు కనిపించలేదు. నడుస్తూ ఉన్నాడు రంజిత్ అన్నీ చూస్తూ. కాసేపు ఉత్పల కూర్చున్న బెంచ్ మీదే కూర్చున్నాడు. ఇంతలో ఫోన్ వచ్చింది. మోహన్ చేశాడు. అరే నువ్వు పార్క్లోనే ఉన్నావు కదూ అంటూ నవ్వేశాడు. ఊరుకోరా బాబు, ఎందుకు వెళ్తాను పార్క్కి అంటూ నవ్వాడు రంజిత్. కొయ్యమాకురా, నా దగ్గర కోతలు ఇంటి దగ్గర లేవని అమ్మ చెప్పిందిలే అన్నాడు మోహన్. బయట పని ఉండి వచ్చాను రా అన్నాడు రంజిత్. ఇంతలో ఎవరో బయట అమ్మాయి ముఖానికి మాస్క్ కట్టుకుని రావడం గమనించి మళ్ళీ చేస్తాను ఉండరా అంటూ ఫోన్ పెట్టేశాడు రంజిత్. ఆ అమ్మాయి కాస్త దగ్గరకు వచ్చేసరికి ఉత్పల కాదు అని తెలుసుకున్నాడు రంజిత్. ఈ రంజిత్ వెయిట్ చేయలేక ఇంటికి వెళ్ళిపోయాడు. స్నానం చేసి తల్లితో కాసేపు మాట్లాడి రూమ్లోకి వెళ్ళిపోయాడు రంజిత్. మంచం మీదకి చేరగానే పక్కనే బల్ల మీద పెట్టి ఉన్న కవర్ తీశాడు. ఎవరో అమ్మాయి అని చూశాడు. రంజిత్ వాళ్ళ అమ్మగారు సుభద్ర పెళ్లి కూతురు ఫోటోలను తనకు నచ్చినవి సెలెక్ట్ చేసి కొడుకు గదిలో పెడుతూ ఉంటారు ఆ టేబుల్ పై. ఫోటో తీసి చూశాడు. అమ్మాయి చాలా బాగుంది. ఆ కళ్ళు చూస్తూ ఉంటే ఉత్పల అన్నట్టు అనుమానం కలిగింది. ఉత్పల ముఖం ఎప్పుడు చూడలేదు కళ్ళు తప్పితే. కాదులే, పేరు రమ్య అని ఉంది అనుకుని అమ్మాయి వెంట పడడం ఏమిటని ఒక రకంగా అనిపించింది. తన కోసం బ్యాంక్కి వచ్చినప్పుడు లోన్ అడుగుతుందేమో అనుకున్నాడు. మొదటిసారిగా తన వెంట వచ్చి తన పక్కన కూర్చున్నప్పుడు పర్సులో డబ్బులు కాజేసేదేమో అని అనుమానించాడు. నిజంగానే లోకం తీరు అలాగే ఉంది. నిజానికి పాత రోజులు గుర్తు చేసుకుంటే రాజుల కథలో కూడా స్వయంవరం జరిపించి స్వయంగా పెళ్లి కుమారులను అమ్మాయిలే సెలెక్ట్ చేసుకుని వారి మెడలో వరమాల వేసేవారు కదూ అని గుర్తు తెచ్చుకున్న రంజిత్ నవ్వుకున్నాడు. మనసులో ఒక ఆలోచన చేరకానే ఉండాలి. చేరిన తర్వాత అది చేసే పని అంతా ఇంతా కాదు. అది కూడా పెళ్లి కాని ఒక అబ్బాయి మనసులో అమ్మాయి తలంపులు కానీ కలిగితే అది కూడా ఎవరికి కలగని అనుభూతి. తన కోసం తన వెంట పడుతూ వస్తున్న అమ్మాయి తలుపులు రాకుండా ఎలా ఉంటాయి? నిన్ను ప్రేమించానని చెప్తే తప్ప అని ఉత్పల తలుపు డోర్ దగ్గర నిలబడి ప్రశ్నించినట్లు కనిపించింది ఊహల్లో. అదేమిటి కళ్ళ ముందుకు వచ్చి కనిపిస్తూ ఉన్నది అమ్మాయి. మొదటగా తను ప్రేమించిన అమ్మాయి కూడా అలా కనిపించలేదు. ఈ అమ్మాయి అలా మాస్క్ కట్టుకుని కనిపిస్తుంది. గీత తను ఒకరంటే ఒకరు ప్రాణంగా ప్రేమించుకున్నారు. ఒకసారి ఇంట్లో ఎవరు లేనప్పుడు తనకు తానుగా ఇంటికి రమ్మని పిలిచింది. వెళ్ళాము, మాట్లాడుకున్నాము. ఒంటరిగా ఒక ఆడ మగ ఉంటే మనసులో చాలా తొందరగా ఎంత మార్పులు వస్తాయో అప్పుడే గమనించాడు రంజిత్. వయసు ఉరకలు వేసింది, మనసు పరువళ్ళు తొక్కింది. చూస్తున్న సినిమాలోని ప్రేమ సన్నివేశాలు మనసుని ఇట్టే ప్రేమతో మెలికలు పెట్టాయి. ఎంతో అందంగా తలస్నానం చేసి తెల్లని నైటీలో చక్కగా కనిపించింది గీత. అది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. మళ్ళీ రేపు ఇంకొక ఎపిసోడ్తో వస్తాను మీ ముందుకి. అలాగే కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. అలాగే మీకు స్టోరీస్ నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. అట్లీస్ట్ మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయలేకపోతే అట్లీస్ట్ ఎమోజీస్ పెట్టండి మీకు నచ్చితే కనుక. అది మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. బాయ్.